హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. నేను చూపించే విధంగా చేస్తే అసలు చేదే ఉండదు. చేదుగా ఉంది నేను తినను అనే వాళ్ళు కూడా తింటారు. నేను ఏ విధంగా చేశానో చూపిస్తారండి. అరకిలో కాకరకాయలు తీసుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కాకరకాయలు అన్నిటికీ ఆ చివర ఈ చివర కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఫస్ట్ ఒక కాకరకాయని తీసుకొని కాకరకాయకి లోపల కంటే ఘాటు పెట్టుకోవాలి. ఒక సైడే పెట్టుకోవాలి ఘాటు. నేను చూపిస్తున్న విధంగా అన్ని కాకరకాయలకి అలానే పెట్టుకోవాలి. కాకరకాయలన్నీ ఘాటు పెట్టుకున్నాక అదే గిన్నెలో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి వీటిని. ఓ ఎక్కువ వాటర్ పోసే అవసరం లేదండి, కాయ ములిగే వాటర్ అయితే సరిపోతాయి. ఇవి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి నీళ్లు పిండేసి. తర్వాత ఒక పది పదిహేను ఎండుమిర్చి, ఒక అరకప్పు పుట్నాలు, కొంచెం జీలకర్ర, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు. మిక్సీ గిన్నెలో ఎండుమిర్చిని, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి ఫస్ట్ మిక్సీ పెట్టేయాలండి. మిక్సీ పట్టిన వాటిలో పుట్నాల పప్పు, కొంచెం సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఇది మెత్తగా పట్టకూడదు, కొంచెం పప్పులు పప్పులుగానే ఉంచుకోవాలి పిండిని. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్ లో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో ప్లేట్లోకి వేసుకున్నాక ఏమైనా ఉండలు ఏమైనా ఉన్నాయేమో తీసేసుకోవాలి మొత్తం. సాల్ట్ కూడా సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలండి. ఇక్కడ కాకరకాయలు ఉడికిపోయినాయండి. ఇలా ఉడకబెట్టుకుంటే చాలు. కాకరకాయల్లో వేడి నీళ్ళు వంపేసి కొంచెం చల్ల నీళ్ళు పోసుకొని కాకరకాయల్లో వాటర్ అంతా పిండేయాలండి. కాకరకాయలన్నీ అలా పిండేసుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కాకరకాయల్లో మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని లోపలికంటా పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అన్నీ పెట్టుకోవాలి. కాకరకాయలు అన్నీ పెట్టుకున్నాక ఎక్స్ట్రా పొడి ఉంటుంది కదండి, అది కూడా ఉంచుకుని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలి వాటిని. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ వేడయ్యాక పక్కన పెట్టుకున్న కాకరకాయల్ని ఆయిల్లో పెట్టుకోవాలి. కాకరకాయలు అన్నీ వేసేయకూడదండి, ఒకటి పక్కన ఒకటి ఇలా పేర్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా. అన్నీ పెట్టేసుకున్నాక కాకరకాయలకి ఆయిల్ అప్లై అయ్యేలాగా ఇలా చుట్టూ తిప్పుకొని మూత పెట్టుకొని సన్న మంట మీద ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. కాకరకాయ ఒక సైడ్ వేగింది కదా, ఇంకొక సైడ్ తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని ఇంకో ఐదు నిమిషాలు వేయించుకోవాలి కాకరకాయల్ని. ఎక్కడ పచ్చగా కనపడకూడదండి, అంతా ఎర్రగా వేగిపోవాలి. ఇప్పుడు సగం వేగిందండి. ఇలా తిప్పుకుంటా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే వేగిపోతాయండి.
ఇక్కడ కాకరకాయలు అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు పైన మిగిలిన పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కాకరకాయలు విరిగిపోకుండా కలుపుకోవాలండి. పౌడర్ వేసాక ఒక్క నిమిషం వేయించాలండి, లేకపోతే గట్టిగా రాయిల్లా అయిపోతాయి. పౌడర్ వేసాక నాకెందుకో కొంచెం ఆయిల్ సరిపోలేదు అనిపించింది. పుట్నాల పప్పు కదండి, మొత్తం పీల్ చేసుకుంటుంది ఆయిల్ని. ఒక స్పూనే వేసాను ఆయిల్. ఇప్పుడు వీటిపైన కొంచెం కరివేపాకు వేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ మూత పెట్టేసి మళ్ళీ వెంటనే తీసేయాలండి, లేకపోతే మాడిపోయిద్ది. ఈ విధంగా ఈ విధంగా వేయించుకుంటే చాలు, అస్సలు చేదు అనేది ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ ఫ్రై రెడీ. చాలా మంది కాకరకాయ ముక్కలను కోసి సాల్ట్ వేసి పెరుగు వేసి ఏమేమో చేస్తారు కదా, అవేం అవసరం లేదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఫ్రైని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వరకు మా వీడియోస్ రావాలంటే బెల్ ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్, ఉంటాను.